tollywood లో పదేళ్ల పాటు హీరోయిన్గా చాలా సినిమాలు చేసిన laya అమెరికాలో సెటిల్ అయింది. స్వయంవరం హీరోయిన్గా ఆమె first cinema. Trivikram story, dialogues అందించిన ఈ సినిమా సూపర్ హిట్. ఆ తర్వాత కుటుంబ కథా చిత్రాలతో ఎక్కువగా కనిపించింది laya. అయితే laya కుమార్తెని మీరెప్పుడైనా చూసారా? దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. తెలుగు heroine laya గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు అగ్ర కథానాయకిగా రాణించి ఇన్నోసెంట్ పాత్రల్లో మెప్పించింది. స్క్రీన్కి దూరంగా ఉండి గుర్తుండిపోయే పాత్రలతో మెప్పించింది. భద్రం కొడుకు సినిమాతో బాలనటిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది laya. స్వయంవరం సినిమాతో హీరోయిన్గా తెరంగేట్రం చేసింది. చక్కనైన అందం, ముచ్చటగొల్పే అభినయం ఉండడంతో లయకు బోల్డన్ని ఆఫర్స్ వచ్చాయి. ముఖ్యంగా ఫ్యామిలీ టచ్ కథలకు ఆమెని ఎంపిక చేసుకునేవారు మేకర్స్. tollywood లో పదేళ్ల పాటు హీరోయిన్గా రాణించింది laya. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే laya మంచి చెస్ ప్లేయర్ కూడా. సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడే చదరంగంలో మెలకువలు నేర్చుకుంది. రాష్ట్ర స్థాయిలో ఏడు సార్లు, జాతీయ స్థాయిలో ఒకసారి మెడల్ సాధించింది. టెన్త్ క్లాస్ వరకు చెస్ పోటీల్లో పాల్గొంది ఈమె. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరమైంది laya. భర్తతో కలిసి అమెరికాలో సెటిల్ అయింది. తన భర్త పేరు గణేష్ గుగ్గురి. ఆయన యుఎస్ఏలో పేరున్న డాక్టర్. ఇక laya కూడా అక్కడ కొన్నాళ్ల పాటు IT ఇండస్ట్రీలో ఉద్యోగం చేసింది. ఇక తన భర్త ఇండస్ట్రీకి దూరంగా ఉండమని చెప్పలేదని, కానీ బిజీ లైఫ్, పిల్లల కారణంగా అక్కడే ఉండిపోయినట్లు తెలిపింది. laya దంపతులకు ఇద్దరు పిల్లలు. కుమార్తె పదవ తరగతి చదువుతుండగా కుమారుడికి పన్నెండేళ్లుంటాయి. ఇక laya కుమార్తె sloka రవితేజ హీరోగా చేసిన అమర్ అక్బర్ ఆంటోనీ మూవీలో బాలనటిగా కనిపించింది. sloka కూడా లయలాగా ఎంతో చక్కగా అందంగా ఉంటుంది. అచ్చం అమ్మ అందమే కుమార్తెకి వచ్చింది. ఇద్దరిని చూస్తే మదర్ అండ్ డాటర్ అనుకోరు, సిస్టర్స్ అనుకుంటారు. తన కుమార్తె హీరోయిన్ గా ఒక సినిమాలో నటిస్తే చూడాలని ఉందని గతంలో తన మనసులోని మాటని బయటపెట్టారు laya. దీంతో sloka కూడా హీరోయిన్ గా వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. tollywood లో పదేళ్ల పాటు హీరోయిన్ గా చాలా సినిమాలు చేసిన laya అమెరికాలో సెటిల్ అయింది. స్వయంవరం హీరోయిన్ గా ఆమె first cinema. Trivikram story, dialogues అందించిన ఈ సినిమా సూపర్ హిట్. ఆ తర్వాత కుటుంబ కథా చిత్రాలతో ఎక్కువగా కనిపించింది laya. అయితే laya కుమార్తెని మీరెప్పుడైనా చూసారా? దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. తెలుగు heroine laya గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు అగ్ర కథానాయకిగా రాణించి ఇన్నోసెంట్ పాత్రల్లో మెప్పించింది. స్క్రీన్కి దూరంగా ఉండి గుర్తుండిపోయే పాత్రలతో మెప్పించింది. భద్రం కొడుకు సినిమాతో బాలనటిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది laya.
స్వయంవరం సినిమాతో హీరోయిన్గా తెరంగేట్రం చేసింది. చక్కనైన అందం, ముచ్చటగొల్పే అభినయం ఉండడంతో లయకు బోల్డన్ని ఆఫర్స్ వచ్చాయి. ముఖ్యంగా ఫ్యామిలీ టచ్ కథలకు ఆమెని ఎంపిక చేసుకునేవారు మేకర్స్. tollywood పదేళ్ల పాటు హీరోయిన్గా రాణించింది laya. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే laya మంచి చెస్ ప్లేయర్ కూడా. సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడే చదరంగంలో మెలకువలు నేర్చుకుంది. రాష్ట్ర స్థాయిలో ఏడు సార్లు, జాతీయ స్థాయిలో ఒకసారి మెడల్ సాధించింది. టెన్త్ క్లాస్ వరకు చెస్ పోటీల్లో పాల్గొందీమె. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరమైంది laya. భర్తతో కలిసి అమెరికాలో సెటిల్ అయింది. తన భర్త పేరు గణేష్ గొగ్గురి. ఆయన యుఎస్ఏలో పేరున్న డాక్టర్. ఇక laya కూడా అక్కడ కొన్నాళ్ల పాటు IT ఇండస్ట్రీలో ఉద్యోగం చేసింది. ఇక తన భర్త ఇండస్ట్రీకి దూరంగా ఉండమని చెప్పలేదని, కానీ బిజీ లైఫ్, పిల్లల కారణంగా అక్కడే ఉండిపోయినట్లు తెలిపింది. laya దంపతులకు ఇద్దరు పిల్లలు. కుమార్తె పదవ తరగతి చదువుతుండగా కుమారుడికి పన్నెండేళ్లుంటాయి. ఇక laya కుమార్తె sloka రవితేజ హీరోగా చేసిన అమర్ అక్బర్ ఆంటోనీ మూవీలో బాలనటిగా కనిపించింది. sloka కూడా laya ఎంతో చక్కగా, అందంగా ఉంటుంది. అచ్చం అమ్మ అందమే కుమార్తెకి వచ్చింది. ఇద్దరిని చూస్తే మదర్ అండ్ డాటర్ అనుకోరు, సిస్టర్స్ అనుకుంటారు. తన కుమార్తె హీరోయిన్గా ఒక సినిమాలో నటిస్తే చూడాలని ఉందని గతంలో తన మనసులోని మాటని బయటపెట్టారు laya. దీంతో sloka కూడా హీరోయిన్గా వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి.